హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే అప్లికేషన్లు అయితే వస్తున్నాయి కదా, అందులో ముఖ్యంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. కొంతమంది ఈ సమస్యలు తెలియకుండానే అప్లికేషన్లకు పెట్టేయడం, అలాగే సచివాలయకి వెళ్ళి ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి లేటెస్ట్ న్యూస్తో పాటు మీరు చేయకున్నటువంటి పొరపాట్లు ఏంటనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి వివరాలు ఏంటంటే మీకు తెలిస్తే. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు వస్తే ప్రస్తుతానికి వచ్చిన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే రేషన్ కార్డుల పైన ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి లబ్ధిదారులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం చూస్తే వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర యాప్ ద్వారా దరఖాస్తు చేసే అవకాశం ఇప్పటివరకు అయితే ప్రస్తుతానికి అందుబాటులో లేదు. మరోవైపు ఆన్లైన్లో సర్వర్లు మొరాయిస్తుండడంతో దరఖాస్తుదారులు పెద్ద సంఖ్యలో గ్రామ వార్డు సచివాలయాలకు పరుగులు పెడుతున్నారు. దరఖాస్తులు భారీగా రావడంతో సర్వర్ లోపాలు ఏర్పడి సిబ్బంది దరఖాస్తులు తిరస్కరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ నెల 7వ తేదీ నుంచి ప్రభుత్వం 10 రకాల రేషన్ కార్డు దరఖాస్తులకు స్వీకరించాలని అనుమతి వచ్చిన సంగతి తెలిసిందే. అందులో కొత్త రేషన్ కార్డులు, ఉన్న కార్డులు విభజన, కొత్త సభ్యులు చేర్పు, సభ్యులు తొలగింపు, చిరునామా మార్పులు, ఆధార్ సీడింగ్ సవరణ, అనర్హుల కార్డుల సరెండర్ వంటి సేవలు అయితే ఉన్నాయి. ఒక్క 10 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 2.44 లక్షలంటే 2,44,000కు పైగా దరఖాస్తులు అందాయట. అందులో ఎక్కువగా కొత్త సభ్యుల చేర్పుల కోసమే దరఖాస్తులు వచ్చాయి. అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వారు వారిని యాడ్ చేయడం కోసం, అలాగే చెప్పాను కదా ఇక్కడ పెళ్ళైన జంటలు, విడిగా ఉండే కుటుంబాలు, కొత్తగా అర్హత పొందిన వారే పెద్ద ఎత్తున సచివాలయానికి రావడంతో అక్కడ తీవ్ర గందరగోళం ఏర్పడిందట. సర్వర్ల పని దెబ్బతినడం, వర్చువల్ ప్లాట్ఫామ్లో అందుబాటులో లేకపోవడం వల్ల లబ్ధిదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికి ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన జంటలు ఉన్నట్లయితే, అలాగే ఎవరైనా సరే విడిగా ఉండే కుటుంబాలు వారు రేషన్ కార్డులు ప్రస్తుతానికి ఈ సర్వర్లు అవ్వడం లేదు. అలాగే ఆప్షన్స్ అనేవి కొన్ని సచివాలయంలో ఎనేబుల్ అవ్వడం లేదు. కాబట్టి కాస్త సమయం చూసి వెళ్ళండి. సర్వర్లు దెబ్బతినడం, వర్చువల్ ప్లాట్ఫామ్లు అందుబాటులో లేకపోవడం వల్ల లబ్ధిదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఓ పక్క తీవ్రమైన ఎండ, మరో పక్క సర్వర్లు మొరాయిస్తుండడంతో దరఖాస్తుదారులు సచివాలయాలు కిటకిటలు ఆడుతున్నాయి. అధికారులు వాట్సాప్ గవర్నెన్స్ సౌకర్యాన్ని త్వరలోనే అందుబాటులో తీసుకొస్తే కనుక ప్రజలకు చాలా ఉపశమనం కలిగిస్తుందని చాలామంది అంటున్నారు. సో ప్రస్తుతానికి మీరు ఎవరైనా సరే ఈ అప్లికేషన్ పెట్టాలనుకున్నవారు, కొత్తగా దరఖాస్తు పెట్టాలనుకున్నవారు, అలాగే కొత్తగా పెళ్ళైన వారు, అలాగే ఎవరైతే విడిగా ఉండేవారో కాస్త ఆలోచించి వెళ్ళండి. అయితే చాలామంది కొత్త రేషన్ కార్డులు పెట్టే సమయంలో కొన్ని తప్పులు చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఈ అప్లికేషన్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు అందరి పేర్లు రాస్తున్నారు. హెడ్గా ఎవరి సంతకం ఉండాలనేది కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. హెడ్గా ఎవరి సంతకం ఉండాలనేది అంటే మీ తండ్రి లేదా తల్లి వారి యొక్క సంతకాలు అయితే పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. సో వారి యొక్క సంతకాలు పెట్టి మీరు సమర్పించవచ్చు. అయితే దీంతో పాటుగా ఏవైనా సరే మనము జతపరిచిన డాక్యుమెంట్స్ ఇవ్వాలని అడుగుతున్నారు. సో దాంతో పాటుగా మీరు క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా జత చేయాల్సి ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నట్లయితే స్పాట్లో అక్కడ ఫోటో తీసే సెషన్ ఉంటే మాత్రం ఫోటో కొత్తగా యాడ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఫోటో ఇవ్వచ్చు, లేదంటే నార్మల్గా ఉంచవచ్చు అనమాట. సో అలాగే ఎవరైనా సరే కొత్తగా దరఖాస్తు పెట్టుకోవాలని కూడా కాస్త ఆలోచించండి. సచివాలయంలో ఈ యొక్క ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అవ్వడం లేదు. స్ప్లిట్ ఆప్షన్ వస్తే కనుక అన్ని రేషన్ కార్డులకు పరిష్కారం దొరుకుతుందన్నమాట. అంటే అందులో రేషన్ కార్డులు విడిపోయి తర్వాత వేరే దాంట్లో జత చేయడానికి స్ప్లిట్ ఆప్షన్ అయితే రావాల్సి ఉంటుంది. అక్కడ ఆప్షన్ వచ్చింది లేదా దాన్ని బట్టి మీరు రేషన్ కార్డులు అయితే తీసుకుంటున్నారనమాట. సో ప్రస్తుతానికి కొన్ని వివరాలు ఇవి. మరింత ఇన్ఫర్మేషన్ వస్తే తెలియజేస్తుంటాం. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే. జై హింద్.